నేను ఇంతకుముందు వీడియోలో మనకు విలువ ఇవ్వని చోట దూరంగా ఉండాలి, బంధమైనా ఏదైనా సరే అన్నాను కదా. అంటే కొందరు అంటారు, మన రక్తం మన బంధం కాబట్టి ఏ పొరపాట్లు జరిగినా ఏ కలహాలు వచ్చినా సర్దుకుపోవాలి అని అంటారు. అది నిజమే. కుటుంబం అంటేనే కలహాలు, పొరపాట్లు, అపోహలు. కానీ మనం సర్దుకుపోయినంత మాత్రాన అవతల వాళ్ళు కూడా సర్దుకుపోవాలి కదా. సర్దుకుపోకుండా వాళ్ళ స్వార్థం కోసం మనల్ని బలి చేస్తే అక్కడ కుటుంబము బంధం అనేది ఎక్కడుంది? లేదు. మూర్ఖులన్నా ఒకసారి నష్టపోతే తిరిగి కోలుకోవచ్చు, కానీ మన అతి మంచితనం మన అనుకొని మనము అతి మంచిగా ఉంటే ఎదుటి వాళ్ళ యొక్క స్వార్థానికి మనం బలవుతాం, మన విలువను తగ్గించుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి ఏదైనా మన విలువ తగ్గనంత వరకు మాత్రమే. కాబట్టి ఇది కరెక్టే అని మీరు అనుకుంటారో కమెంట్ చేయండి.